శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద తోడికోడళ్ళు చిత్రంలోని ఓ చక్కటి సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుకొచ్చాను. పాట పేరు కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడి దాన. మన సినిమాల్లో పాటలు మూడు రకాలు. సన్నివేశానికి తగ్గ పాటలు, 6 పాటలు, 3, 4 పోరాట సన్నివేశాల ఫార్ములా చిత్రాల్లో వచ్చే పాటల కోసం పాటలు, కథకి అవసరం లేకున్నా కేవలం ఆహ్లాదం కోసం పెట్టే పాటలు. చిత్రం ఆసాంతం సీరియస్గా సాగుతుంది. ప్రేక్షకులకి కాస్త రిలీఫ్నిద్దాం అన్న ఉద్దేశంతో పెట్టే ఇలాంటి పాటలు గాని, హాస్య సన్నివేశాలు గాని ఒక్కోసారి భారీగా విశేష ప్రజాదరణ, ప్రేక్షకాదరణ పొందుతూ ఉంటాయి. అదే ప్రస్తుతం మనం ముచ్చటించుకోబోయే ఈ పాట కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదాన. ఈ చిత్రం ఈ పాట తోడికోడలు చిత్రం నుంచి అని చెప్పుకున్నాం కదా. ఈ చిత్ర నిర్మాత దుక్కిపాటి మధుసూదనరావు గారు. నిర్మాత దుక్కిపాటి మధుసూదనరావు గారు, దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు తమ చిత్రం తోడికోడళ్లలో అలా ఆహ్లాదపరిచే పాట ఒకటి పెట్టాలి అనుకున్నారు. చిత్రం పూర్తయ్యాక చూసిన తర్వాత రచయిత ఆత్రేయ గారితో ఈ విషయమే చర్చించారు. అయితే వారాయనకి ఎటువంటి సన్నివేశమూ ఇవ్వలేదు. పాట రాయండి, ఆహ్లాదకరంగా ఉండాలి అన్నారంతే. అసలు ఏ సన్నివేశమైనా ఉంటే కదా ఆయనకి చెప్పడానికి. సినిమాల్లోకి రాకముందు తాను రాసిన ఒక పాట గుర్తుకు వచ్చింది ఆత్రేయకు. ఆ తర్వాత ఆ పాటని తన ఫైల్లోంచి బయటికి లాగి వారికిచ్చారు ఆత్రేయ. దుక్కిపాటికి ఆదుర్తికి ఆ పాట నచ్చింది. మాస్టర్ వేణు స్వరపరచగా ఆ హుషారు గీతాన్ని అంత హుషారుగానూ ఆలపించారు ఘంటసాల. వాహిని స్టూడియో రికార్డింగ్ థియేటర్లో కాశీనాథుని విశ్వనాథ్ ఆ పాటను రికార్డ్ చేశారు. అప్పుడాయన అక్కడ సౌండ్ రికార్డిస్టు. పాట రికార్డ్ చేశారు సరే, మరి తగిన సన్నివేశం లేదే, డైరెక్టర్ గారు ఆ పాటని ఎక్కడ జత చేస్తారు అన్న కుతూహలంతో ఉన్నారంతా. ఆదుర్తి ఆ పాటని చిత్రం తొలిసగంలోనే ఉంచాలి అనుకున్నారు. అది చిత్రం ప్రారంభమైన 15 నిమిషాల్లో. తగిన సన్నివేశం ఉందో లేదో ఆ పాట మాత్రం తప్పకుండా ప్రేక్షకాదరణ పొందుతుంది అని ఆదుర్తి నమ్మారు. చిత్రంలో కథానాయకుడు కవి కూడా. పాట రాయాలని తన ఇంటిపై అంతస్తులో బాల్కనీలో పచార్లు చేస్తున్న అతను పైకప్పు తెరిచిన కారుని శరవేగంతో నడుపుతున్న ఒక యువతిని చూస్తాడు. అంతే, పాట రాయడానికి తగిన వనరులు అతని మనసులో మెదులుతాయి. ఎంతగానో ఆకట్టుకునే ఈ గీతం ఇలా సాగుతుంది. కారులో షికారుకెళ్ళి పాలబుగ్గల పసిడీచానా, బుగ్గమీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడీచానా.
ఆ ధనిక యువతి ఆనందంతో తన ఇంట్లో నాట్యం చేస్తున్న దృశ్యం ఊహించుకుని ఇలా రాస్తాడు. చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రాదానా, మేడగట్టిన చలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపుకాలే కష్టజీవులు ఒడలు విరిచి గనులు తొలిచి చెమట చలువను చేర్చి రాళ్లను కూర్చినారని తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడీచానా, నిలిచివిను నీ బడాయి చాలు తెలుసుకో ఈ నిజానిజాలు. ఆ సమయంలోనే అతని భార్య కాఫీ కప్పుతో వస్తుంది. ఈ వాక్యాలు అతను రాస్తుండగా, గాలిలోనా తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, జిలుగు వెలుగుల చీరశిల్పం ఎలా వచ్చెనో చెప్పగలవా? చిరుగుపాతల బరువు బతుకుల నేతగాళ్లే నేసినారు. చాకిరొకటిది సౌఖ్యమొకటిది సాగదింకా తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడీచానా, నిలిచివిను నీ బడాయి చాలు తెలుసుకో ఈ నిజానిజాలు. ఇక తోడికోడలు సినిమాలో ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏమిటంటే, సత్యం పాత్రధారి అక్కినేని నాగేశ్వరరావు అభ్యుదయవాది కవి. తన ఇంటి బాల్కనీ నుంచి ఒక ఆధునిక యువతి పైకప్పులేని కారు వేగంగా నడుపుకుంటూ వెళ్లడం చూస్తాడు. పదాలు కాగితాలపై జాలువారగా వ్యంగ్యపూరితమైన చిరునవ్వుతో ఈ పాట పాడుతూ ఉంటాడు. అప్పుడే అతని భార్య సుశీల సావిత్రి వచ్చి అతనికి కాఫీ కప్పు అందిస్తూ ఎవరా అమ్మాయి అని అడుగుతుంది. సత్యం సుశీలతో ఆ అమ్మాయి ఎవరో కాదు నువ్వే, అలా కారు నడుపుకుంటూ గాలికి చీరకొంగు రెపరెపలాడుతుండగా వెళుతున్నట్టు ఊహించుకుని పాడుతున్నాను అంటాడు. ఈ సన్నివేశం చూస్తూ పాట వింటున్నప్పుడు ప్రేక్షకులు అసలు అక్కడ పాట ఎందుకని ఆలోచించలేదు, పాటని ఆస్వాదించారు. వీణుల విందైన ఆ పాటకి కథలో బలమైన సన్నివేశంతో పనిలేదని నిరూపించిన పాటల్లో ఇది. ఇక చిత్రంలో ఈ పాటతో ముడివడిన ఇతర విశేషాలేంటంటే, ఈ పాటలోని చాలా పంక్తులు బడుగు వర్గాల జీవితానికి దర్పణం పట్టడం వల్ల కారులో పాటని శ్రీశ్రీ రాశారనే అపోహ కొంతమందిలో ఉండేది. కానీ ఇది ఆత్రేయ రాశారు. అలాగే డాక్టర్ చక్రవర్తి చిత్రంలోని మనసున మనసై పాట ఆత్రేయ రాశారని చాలామంది భావించారు. అలాంటి పాటలు రాయడంలో ఆయన సిద్ధహస్తుడు కాబట్టి. కానీ ఆ పాట రాసింది శ్రీశ్రీ. కారులో షికారుకెళ్లే పాట ఆత్రేయ మొదట ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో తయారైన సంసారం చిత్రం కోసం రాశారని, కాకపోతే కొన్ని విభేదాల వల్ల ఆయన ఆ పాట వెనక్కి తీసుకున్నారని కొందరు సినీ విమర్శకులు రాశారు. అయితే అది నిజం కాదని ఆత్రేయ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన స్నేహితుడు సినిమా తీద్దామనుకున్నప్పుడు ఆత్రేయ ఆ చిత్రానికి కథ, మాటలు, పాటలు రాశారు. ఆ చిత్రం పేరు కూడా సంసారం. అప్పటికి ఆత్రేయ ఇంకా చిత్రరంగానికి రాలేదు. తన మిత్రులైన ఆ నిర్మాతలకి పూర్తి స్క్రిప్టు, పాటలతో సహా ఇచ్చి ఆయన తన ఊరికి వెళ్ళిపోయారు. చిత్రీకరణ ప్రారంభం కాకముందే ఆ నిర్మాణ సంస్థ మూతపట్టం, ఆ చిత్ర నిర్మాణం ఆగిపోవడం జరిగింది.
ఆనాటి కొందరు సినీ పాత్రికేయుల అభిప్రాయం ఆత్రేయ మద్రాస్ మెరీనా బీచ్ రోడ్డు మీద ధనిక యువతులు కొందరు విలాసవంతమైన కార్లు నడుపుతూ వెళ్లడం చూసి ఈ పాట రాశారని. కానీ సినీ చరిత్రకారుడు, రచయిత పైడిపాల తన పుస్తకం తెలుగు సినీ గేయ కవుల చరిత్రలో ఆత్రేయ గారి భార్య శ్రీమతి పద్మావతి గారు చెప్పిన విశేషాన్ని ఇలా రాశారు. అప్పట్లో ఆత్రేయ రంగస్థల నాటికలు రాసి నటిస్తున్నారు. ఆ సమయంలోనే ఆయన నెల్లూరులో పొణకా కనకమ్మగారు స్థాపించిన కస్తూర్బా బాలికల పాఠశాల విద్యార్థినులకు నాటక రంగానికి సంబంధించిన పాఠాలు చెప్పేవారు. ధనికుల పిల్లలు కొందరు బడికి కార్లలో రావడం చూసేవారు. విద్యావంతుడైన తను నడిచి పాఠశాలకు వస్తున్నాడు. ఆ విద్యార్థినులు కార్లలో వస్తున్నారు. ఈ పోలికే ఆయన్ని ఆ పాట రాయడానికి పురికొల్పింది. విన్నారుగా ఎంతగానో ప్రేక్షకాదరణ పొందిన ఈ కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడి చానా అనే పాట యొక్క నేపథ్య విశేషాలను, ఆ పాటతో ముడిపడిన ఇతర విశేషాలను. వచ్చే వారం ఇటువంటిది మరో సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఉంటాను.